శ్రీ అక్కిరాజు రమాపతి రావు మంజుశ్రీ గారు కూర్చిన ప్రసిద్ధ రచయితల ప్రశస్త వ్యాస సంపుటి సాహితీ వైజయంతి ఇరవై నాలుగవ భాగం మూడు పది ఇరవై నాలుగు. ఇవాళ వ్యాసం విద్యా ప్రవృత్తిపై శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారి వ్యాసం. మనుష్య మూలాధార ప్రభృతులు రెండు, జ్ఞానం, కర్మ. కర్మ జ్ఞానం అంటే తెలివి, వస్తు స్వభావాన్ని కనుక్కోవాలి. కర్మ అంటే కార్యం చేసే పని. దీని ఏదో దేని ప్రధానం, జ్ఞానమా కర్మమా? పర్యాయ పదాలుగా మూలంలా విచారిస్తే ఈ విషయం ఇంకా బాగా తెలుస్తుంది. జీవితానికి నాద్యం ఆద్యం ఎక్కడ? బుద్ధ, నడత, యోజనమా, చరితమా, నోటి మాటలా, చేతి ఆటల? సర్వం తెలిసిన వాళ్ళైనా మూఢులైనా దుర్మార్గాల్లాగా ప్రవర్తించే వాళ్ళు లేరా? అపురూపుల? అలాంటి వాళ్ళని కృతకృత్యులని ఎవరైనా శ్లాఘిస్తారా? అలాగే ఏమేమి తెలియ ఏం కూడా తెలియని వాడు సన్మార్గంలో తమదైన నైజాన్ని బట్టి పోయే వాళ్ళందరూ ఉంటారు. గ్రామాలలో ఉండే బీద సాదలు తరచు ధర్మనీతి తత్వాన్ని ఎరిగిన వాళ్ళు కాకపోయినా వర్తనలలో పండితుల కంటే మొత్తం మీద శ్రేష్ఠులు అని అనేకుల నమ్మకం. జనుల తారతమ్యం నిరూపించేట చర్యలను గణిస్తాం కానీ విద్యను గణించం. కనుక మనలో కొందరు సుజ్ఞానులు ఉన్నా చాలు, సిద్ధులు చేకూరును అని చెప్తూ ఉంటారు. అది ఎలాగో నాకు చక్కగా బోధపడమికి అంటే బోధపడకపోవటం వల్ల చింతించాల్సి వచ్చింది అని చెప్తారు. ధైర్య గుణం ఇది, దాని లక్షణం ఇవి, తన్మూలంగా ప్రచరించే కార్యాలు ఇవి అని మంచి శైలిని ఆమూలాగ్రంగా విచారణ నడిపి ప్రచరించేటువంటి ప్రసంగ ప్రసంగింపకల వాళ్ళంతా ధైర్యాన్ని నడతను ప్రకటించటం నిత్యమా? జ్ఞానాన్ని పొందిన మాత్రంతో చరిత్రం చక్కబడితే హిందూ దేశ చరిత్రం ఇలా ఎందుకుంటుంది? ఇది నిష్కారణ విచిత్రమా? జ్ఞాన యోగంచే పరలోకంలో కర్మ సర్వమంగళాలు తటస్థిస్తాయ? అవునో కాదో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, వట్టి జ్ఞానం ఈ లోకంలో ఏ సాధనకు పనికి రాదు. దీన్ని బట్టి చూడగా పరలోకం మెత్తనిదని, నోటిలోని వెన్న వంటిదని, గతించినదంతా సరళమని సూక్ష్మమని, ఈ పాడు లోకంలో కాఠిన్యం పౌరుషం స్థౌల్యము లేని దివ్య పదవి అని ఎలాంటి నమ్మిక లేని వాళ్ళకైనా తటుక్కున తట్టక. పరలోక దృష్టితో ఈ విషయాన్ని పరిశీలించితే అప్రకృతం కనుక సామాన్య దృష్టితో చూడాలంటున్నా. అద్య ప్రకృతి కర్మాలు ఇట కర్మాలనగా కర్మకాండ అనబడే దానికి చేరిన వైదిక క్రియ జ్ఞానం రెండవ ద్వితీయం అవటం చేత గౌరవహీనమని భావించటం తప్పు. ముందు వచ్చిన చెవుల కంటే వెనక వచ్చిన కొమ్ములు వాడి కాదా. జన్మాదిగా జ్ఞానశక్తి పూర్వం కపిలుడు, ఘటోత్కజుడు మొదలైన వాళ్ళకి సద్యో యౌవనం తోడవచ్చినట్టు ఈ కలియుగంలో ఎవ్వరికీ రాదు. కనుక పుట్టిన క్షణం నుంచి ఏదైనా క్రియలు ప్రవర్తిస్తకుండా ఉంటే ప్రాణాలు నిలవు. శిశువు పాలు త్రాగక సమాధి పొందితే వాడి యోగమా? కాదు, ప్రాణత్యాగం. కనుక ప్రాణకార్యాలు సత్య సంయోగ. ప్రాణములున్న కార్యాలు, కార్యాలుంటే ప్రాణం ఉండితే, ప్రాణం లేకపోతే కార్య, కార్యం లేకపోతే ప్రాణాలు ఉండవు. కనుక కర్మలాగా జ్ఞానం కూడా అదే రీతిని ప్రాణాధారం కాదు. పశుపక్షి వృక్ష సంతానాలలో ప్రాణాలు కార్యాలు పలిసి బలసి ఉన్నా కూడా విద్యలున్నవా.
కార్యాచరణలోని ఇక్కట్లు, సందేహాలు మొదలైన అడ్డంకులు యోజనలు ప్రభవిల్లటానికి మూలాలు కాకపోయినా తరుణాలు. ఏ కష్టం లేక మనకు ఊపిరి ఊదునట్లుగా, హృదయం కొట్టుకొన్నట్లుగా స్వచ్ఛంగా నిత్య సారళ్యంగా కార్యాలు నడిస్తే ఏ యోజనకు అవకాశానికి ఆవశ్యకత ఉంది. యోచన అంటే ఆలోచన. అలా అవటం ఆలోచనలు పుట్టవప్పుడు. పక్షి మృగాల జీవితాలలో వ్యాపారాలు ఎక్కువైన చిక్కులు లేవు. కొన్ని గతుల సంచారాలచే అవి ప్రాణయాత్ర ఈడేర్చుకో. ఇలా మనుష్య జీవితం సుసాధ్యం కాదు. మనలను ఆవరించి ఉండే స్థితిగతులు సంఖ్యలో మిక్కిలి అధిక సంక్లిష్టాలు, సంశ్లిష్టాలు, ఎక్కువ చిక్కు తాల్చివ. కనుక యోజనా శక్తి ఏమాత్రం ప్రయోగింపకపోతే మనకు మన సంతతికి బతకు దక్క. మనుష్య జీవితం ఉత్కృష్టాన్ని శాశ్వతమైనది అనే దశ చెందాలన్న విజ్ఞానం అఖండంగా పర్వవల వలయును. జ్ఞానయోగాదులలో ఉండే సత్యం ఇంతే కాదు. అయినా ఒక జాగ్రత్త ఏమిటది? విజ్ఞానం ఉండినంత మాత్రం చేత జన్మ సాఫల్యం కలగదు. ప్రకృతి సిద్ధాంతం ఏమిటంటే జన్మ సాఫల్యంలోకి అవసరమైన వాటిలో జ్ఞానం ఒక్కటి. ఇంతకంటే ఎక్కువ మహాత్మ్యం ఆరోపించటం నిర్హేతుకం, అనవసరం. కనుక యోచనా శక్తి యొక్క ముఖ్యోద్దేశం కార్య సౌలభ్యం. కార్యాలు దుర్ఘటాలుగా ఉన్న ఏ రీతి అలవరించుకొన్నను దైవమా అని భక్తి యోగ జ్ఞానాలు రెంటిని మనం ప్రకటిస్తాం. కార్యాలు సరసమని నిర్నిరోధంగా జరుగుతుంటే ఏ ప్రయోజనం లేక, ఏ ఆలోచన లేక నెమ్మదిగా ఉంది. చూడండి, శిశువులకు ప్రాణాలు ఎట్లా నిలుస్తాయి? పాలను తాగటం. ఆ ప్రాణాధార క్రియకు కావాల్సిన జ్ఞానం ఎక్కడిది? స్తన్యాన్ని గుర్తెరగట. శిశువుల అలో ఎంతకంటే జ్ఞానం ఆదిలో మనకు కనబ. త్రోవ తెలిసిన వాడు నడచుతుండట అయిన గమనింపక పరచింత దాల్చిన వాడే కాళ్ళీడ్చుకొని పోవటానికి చేస్తాడు. తెలియని వాడు మాటి మాటికి దోవను కూర్చిన యోజనాలను చూస్తూ ఉంటాం. నాలుగు దారులు కలిసిన చోటికి వస్తే ఏదబ్బా దిక్కు అని తలబద్దలైనట్లుగా వితర్కిస్తాం. ఏ ఉపాయ ఏ ఉపాధులు లేక కార్యాలు నడుస్తే యోజనా శక్తికి రజా ఇచ్చిన వాళ్ళమై శిరోభార పీడనం లేని జీవనం పొందుతూ ఉంటాం. నాగరికత యొక్క ఎక్కువైన కొద్ది కొద్ది బ్రతుకు పాటులు స్థితిగతులింకా చిక్కులు దాచు. తళుకులు బెరుకులు కోరికలు కష్టాలు సుఖాలు సాధ్యాలు అన్నీ పెరుగు. అసాధ్యాలని ఎన్నబడు వాటి సంఖ్య మాత్రం తగ్గు. పూర్వం దేవుడు ఇచ్చిన రెండు కాళ్లతో అంతా ప్రయాణాలను మెల్లగా తిన్నగా జరుపుకునేవారు. ఇప్పటి యాన ఉపాయాలు ఎన్నని చెప్పచ్చు. వ్యోమయానం, భూయానం, భూగర్భయానం, సముద్రయానం, సముద్ర గర్భయానం. ఓ రామ, తలచుకున్న ఒడలు గడ్డ గడ్డ వణుకు. మనుష్యుడు సర్వ సంచార ప్రభావుడై ఉన్నాడు అని ఈ సౌకర్యాలతో పాటు తోడు నీ తోడు బీదలట్లుగా తోడు నీడలన్నట్లుగా కావలసిన ఉపాధులు. పూర్వం రమారమి జనసంఖ్య ప్రకారం జాతి ప్రాబల్యం, దేశ గాంభీర్యం ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు ప్రకృతి శాస్త్రజ్ఞులచే కనుగొనబడిన ఫిరంగులు, తుపాకులు, బాంబులు మొదలైన వినాశక్రియా సాధన యంత్రాలచే జనసంఖ్యల ప్రభావం రోజు రోజుకు క్షీణిస్తోంది క్షీణిస్తుంది. గొర్రెలు ఎన్ని ఉంటే ఏం, ఒక్క పులి చాలదా దాని ప్రాణ వాటి ప్రాణాలు? యంత్ర బలం లేని వారు ఎన్ని కోట్లయితే ఏం, పురాణ పురుషులుగా ఉన్న ఎడల ప్రకృతి శాస్త్ర ప్రయుక్త కళా కోవిదులైన వారి నోటిలో పడక తప్పించుకుపోలేదు. కనుక సారం పోయిన పిప్పి వంటిది సంఖ్య, దానికంటే సత్వం ప్రధానం. బుద్ధి బలాన్ని కార్యశూరత్వాన్ని అనుసరించి సత్వం ఉంటుంది. ఒక్క బుద్ధి ఉన్న మాత్రం చేత చాలదని అడుగడుగునకు మనం తెలపాల. మన దేశం యొక్క దౌర్భాగ్యానికి కారణం మంచి యోజనాలు లేమి కాదు, ఆ యోచనతో తీటైనటువంటి నడవడిక లేకపో, మాటలకు ఆటలకు సంయోగం లేని బ్రతుకు ఎలా కడతేరుతుంది? తీర్చడం కూడా ఎలా? నాగరికత వృద్ధి పోయిన కొలది మనుష్య జీవితం ఎక్కువ సంశ్లిష్టము. మన రక్షణం కోసం గమనించాల్సిన విషయాల సంఖ్య పెరుగుతుంది. ప్రాంతరీతి ఒకటి రెండు త్రోవలలో గుడ్డెద్దు జొన్న చేలో పడినట్లు పోస్తూ ఉంటే చేటు తప్ప. సంఘం మునపటి కంటే ఎక్కువ క్రియలు సాధింపాలి. కార్యభార ఉంటే అన్ని దిక్కులకు ఘనతరము. నిమిష నిమిషానికి కొత్త మార్గాలు అవలంబింపాల్సి వచ్చు. ఏ మార్గం మంచిది, ఏది చెడ్డది, ఇది సరా కాదా అనేది క్షణక్షణంలో సంశయాలు వస్తూ ఉంటాయి. చింతా పరంపరలు ఎక్కువ. ఈ కష్టాలకు తగిన ఫలం లేకపో కానీ ఊరకుండా ఊరకి హాయిగా కూర్చొని కాలక్షేపం చెయ్యటమే మోక్షమనే వాళ్ళ ఈ లోకం ఆ వరప్రసాదం ఏనాటికి ఇవ్వదు. అలాంటి వాళ్ళకి పరలోకము పారతంత్ర్యము బహుశా రెండూను గతి. వృద్ధి హెచ్చయిన కొద్ది యోజనా శక్తి ఎక్కువ బలవంతమవుతుంది కావలసి వస్తుంది. చూడండి, ఒకటి రెండు విధాలుగా యాగాలను ప్రవర్తించు గ్రామీణులలో బుద్ధి వికాసం ఆవశ్యకత అవకాశం కలద కనుక వారి బుద్ధి నడత మందాలై ఉండి పట్టణవాసులలో చర్యా విధానాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కనుక అక్కడి వాళ్ళు మాటలలో మూల కూర్చుండి యోచించటంలో వద్దన్నట్లుగా బలాత్కారం ఇతరులకు బుద్ధి చెప్పుటలో కూడా సమర్థులవుతారు. జ్ఞాన కర్మాలు రెండు ముఖ్యోద్దేశం ప్రాణరక్షణ అభ్యుదయ మోక్ష. ఈనాటి మాట కాదు, ఏనాటి మాట కాదని చెప్పిన పాపమా. మోక్షం కోరేవాడు ఏదో శాశ్వతమైన స్థితి ఆశించేవాడే కదా. ఈ స్థితి జడస్థితి రాళ్ల రప్పలలాగా ఉండాలనే వాడి కోరిక. మరి చైతన్యం అది ఆ ఉండి అన్నిటికంటే మించిన మహత్తు ప్రాణం ద్వివిధం, తనది తన జాతి. ఎల్ల పృథక్ ఎల్ల పృథక్ పాత్రముల యందు ప్రాణాలు పోయిన జాతి ఉండి ఇంకా జాతి దుర్బలమవటం బతికేవనని మొక్కుతారు.
బ్రా దుర్బలమగుడు ప్రతి ఒక్కరికి ముప్పు తప్ప. అంటే జాతి దుర్బలమైతే అందరికీ ముప్పు. జాతి ప్రయో ప్రజ అన్యోన్య ఆశ్రయ. జాతి అభివృద్ధికి విరుద్ధాలైన ధర్మాలను నీతులను ఆత్మహత్యతో సమం. ప్రాణం యొక్క ముఖ్య గుణం కర్మ. జ్ఞానం వృక్షప్రాయం. జ్ఞానం పుట్టింది కర్మ గర్భం నుండి. కానీ బిడ్డలు తల్లిదండ్రులను ఆడించినట్లు ఆ కర్మం వశం చేసుకునే స్వభావం కల. ఉత్పత్తి ఎక్కడ నుండి? ఈనాటి ప్రపంచాలను బట్టి చూస్తే అవి రెండు పరస్పర కావు. ఇతరేతరోద్దీపకాలు కార్యాన్ని అనుసరించి జనులు పొంగట, సా సా యోజనలను అనుసరించి కార్యాలు సాగట రెండు ప్రత్యక్ష. అయినా ఒక్కటి యోజనాలు కార్యంగా పరిణమింపకున్న క్షేత్రంలో నాటబడని బీజాలట్ల నిష్ఫలం. గుడ్డు పోయిన జ్ఞానమెక్కడా దట్టంగా ఉండునో ఆ దేశం మానసన క్షయవ్యాధి బాధితమని దృఢంగా చెప్పు. జ్ఞానంలోని జాతులు రెండు: భూత స్థితి జ్ఞానం, భావ్య స్థాతవ్య జ్ఞానం. భూతమనగా ఉనికికి వచ్చిన వస్తువు తప్పక సహజంగా వచ్చేదో, స్థితి దాల్చేది కూడా అవశ్యంగా దాల్చేది. స్థితి విధం భూత భవిష్యత్ వర్తమానాలను. ఉదాహరణ, మనుషులంతా మర్త్యులు అంటే మరణానికి అధీనం. దీనికి నిర్వచనం పూర్వం ఇచ్చి అలాంటి వాళ్ళు చావనున్నారు. ఇంకా ముందటి వారు తప్పక సస్త. శరీర శరీరి యొక్క అనివార్య లక్షణాలలో ఉండేది. శరీరకి మృత్యువుకు ఉండే సంబంధం సర్వదా సిద్ధం. ఒకవేళ ఇంతకు ముందు మనుషులు పుట్టారనుకుందా పుట్టరనుకుందా పుట్టకపోయినా ఈ న్యాయానికి బాధ లేదు. శరీరాలు ఉండినా సరే లేకున్నా సరే వాళ్ళకి మృత్యువు తప్పదు అని చెప్పడం. శ్రీరాముల నాడును సత్యం, అలాగే ఇయ్యది శాశ్వత స్వభావ లక్ష్యం. ప్రకృతి శాస్త్ర న్యాయాలన్నీ ఈ వర్గానికి చెందినవి. లవలేశ మాత్రమైనా సిద్ధింపకున్నా సరే అందరూ సత్యాన్ని చెప్పవాలి. శాశ్వత న్యాయం ధర్మాలకు నీతులు బోధించు న్యాయాలన్నీ అలా. ఇవి బోధించేవి కృతాలు కావు, కర్తవ్యాలు.
నీతి న్యాయాలకు ప్రకృతి స్థితికి ఏమైనా సంబంధం ఉందా? అంటే అవి నిష్ప్రయోజనాల? ఎలాంటికి కావు. అందరూ సత్యం చెప్పకపోయినా చెప్పాలనటం సర్వత్రా సత్యం. ఈ సత్యం ఉండటం బట్టి లోకంలో కొంతకు కొంతైనా సత్యం ప్రవర్తిస్తుంది. సత్యము ధర్మం అలవటం చేత.